శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆబ్రహ్మకీటజనని వర్ణాశ్రమ విధాయిని నిజజ్ఞారూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రదా. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి. ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. కళ్ళు తెరిచినప్పుడు జగత్తును సృష్టించడం, అమ్మ కనులు మూసుకుంటే ప్రళయం లేదా లయం చేసుకోవటం ఆ తల్లి ప్రత్యేకతలు. ఉన్మేష అనగా కనులు తెరుచుకోవటం, నిమిష అనగా కనులు మూసుకోవటం అని అర్థం. ఆ తల్లి మీనాక్షి చేప తన పిల్లలకు చూపులతో ఎలా పోషిస్తుందో అలాగా ఆ తల్లి సర్వజీవరాశులకు రెప్పపాటు లేకుండా చూస్తూ రక్షిస్తుంటుంది. అమ్మ జగచ్చక్షు స్వరూపిణి. ఆమె కళ్ళు తెరిస్తే సృష్టి, మూస్తే లయం. కనుక ఉన్మేష నిమిషోత్పన్న భువనావలి, ఆ తల్లి రెప్పపాటుకు ఉన్న శక్తిని ఒక్క నామములో తెలిపారు వాగ్దేవతలు. మనకు కళ్ళు మూసి తెరవటం ఎంత సహజమో సృష్టి స్థితి లయలను నడిపించటం ఆ జగన్మాతకు అంత సహజము. సహస్ర శీర్షవదన, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని సహస్ర శీర్షవదనాయై నమః అని ధ్యానించాలి. జగన్మాత యొక్క విరాట్ రూపాన్ని భక్తుల యొక్క మనోనేత్రమునందు నిలిపారు వాగ్దేవతలు. సర్వప్రాణకోటిలోనూ ఆ శక్తి యొక్క విరాట్ స్వరూపమును వర్ణిస్తూ శిరస్సు, పాదములు, చేతులు, కన్నులు, ముఖములు, చెవులు ఉన్నాయని తెలిపారు. బ్రహ్మాండమంతటా సహస్ర శిరములను కలిగి ఉన్న పరబ్రహ్మ స్వరూపిణి అన్నారు వాగ్దేవతలు. సహస్రాక్షి, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని సహస్రాక్షై నమః అని ధ్యానించాలి. ఈ నామము అమ్మ విరాట్ రూపాన్ని సూచిస్తుంది. శక్తి స్వరూపిణి అయిన శ్రీమాత సహస్ర కనులను కలిగి ఉన్నది. వేయి అనగా సంఖ్య కాదు, అనంతం అనే మాటకు ఇది సంకేతం. సర్వజగత్తు ఆ తల్లిలోనే ఉందని అర్థము. సర్వ ప్రాణకోటి సర్వజీవకోటి అనంతమైన ఆ అమ్మ నుండే ఉద్భవిస్తున్నాయి. సహస్రపాత్, ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. ఈ నామంలో అమ్మవారి విరాట్ రూపాన్ని వర్ణిస్తూ వాగ్దేవతలు వేయి శిరములు, కనులు, చెవులు, చేతులు, పాదములు, నోరును, ఉదరమును కలిగి ఉన్న నిరాకార చైతన్య స్వరూపమైన పరబ్రహ్మ స్వరూపిణి శ్రీమాత అన్నారు. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు నాలుగు. దీనిలో వాగ్దేవతలు అమ్మవారి విరాట్ స్వరూపాన్ని సృష్టి స్థితి లయలను అమ్మ నిర్వర్తించే విధానమును తెలిపారు. ఇప్పుడు హా బ్రహ్మ కీట జనని, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. ఆ తల్లి చీమ మొదలు బ్రహ్మ వరకు ఆమె సృష్టించినదే. పిపిలీకాది బ్రహ్మ పర్యంతం వరకు ఆమెయే అందరికీ తల్లి. బ్రహ్మ వరకు చీమ మొదలు ఆహారాన్ని సమకూర్చినది కూడా ఆ తల్లియే కనుక హా బ్రహ్మ కీట జనని అన్నారు వాగ్దేవతలు. వర్ణాశ్రమ విదాయిని, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. మానవ జీవితాలకు కట్టుబాట్లను ఏర్పరిచిన ఆ తల్లి వృత్తిరీత్యా ప్రవృత్తిరీత్యా బ్రహ్మచర్య గృహస్థ వానప్రస్థ సన్యాస ఆశ్రమాలను సృష్టించి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అనబడే వర్గాలను సృష్టించి తమ తమ వృత్తుల పట్ల అవగాహన, కార్యవ్య కర్తవ్య పాలన, స్వధర్మాచరణ ఉండాలని నిర్ణయించినది. వర్ణాశ్రమ ధర్మాలను ఆచరింపచేయటంలో ఆసక్తి కలిగిన తల్లి వాటిని చిత్తశుద్ధితో ఆచరించే భక్తులను నిరంతరం వారిలోనే కొలువై నిలువై ఉండి వర్ణాశ్రమ విధాయినిగా ఉంది. నిజజ్ఞ రూపనిగమ, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. అమ్మ ఆజ్ఞచేతనే వేదరాశి వెలువడినది. ఆమెయే వేదమాత. వేదాల నుండి ఏ మంత్ర తంత్ర యంత్ర యాగాది విధానములు అన్నీ ఏర్పడ్డాయి. అనేక శాస్త్రాలు ఏర్పడ్డాయి. అన్ని రకములైన ఆగమాలు రూపుదిద్దుకున్నాయి. సర్వపూజా విధానాలు సాంప్రదాయాలు వెలువడ్డాయి. సర్వవాగ్మయము కావ్యాలు పురాణాలు ప్రభవించాయి. ఆ తల్లి ఆజ్ఞతో ఒకటేమిటి నిగమాలు సృష్టించబడ్డాయి కనుక వాగ్దేవతలు ఆ తల్లిని నిజజ్ఞారూప నిగమాగా కీర్తించారు. పుణ్యాపుణ్య ఫలప్రద, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. ధర్మకార్యచరణమును పుణ్యం అంటారు. అనగా శాస్త్రపరంగా ఏది చేస్తే మనం పవిత్రమవుతామో అది పుణ్యం, శాస్త్రవిరుద్ధంగా చేస్తే అది అపుణ్యం. ఇది పాటించిన వారికి అమ్మ ఫలమును ఇస్తున్నది, అనగా వారిని రక్షిస్తున్నది. వారి ధర్మాధర్మ ఆచరణను బట్టి వారికి పాపం పుణ్యం ఫలితంగా అందిస్తుంది. ఆ తల్లి ఈశ్వరుడు కర్మఫలప్రదాత. దీనిని పుణ్యాపుణ్య ఫలప్రద అన్నారు వాగ్దేవతలు. చిత్తశుద్ధితో దీనిని పాటిస్తే తర్వాతి దశలో జ్ఞానాన్ని మోక్షాన్ని పొందగలము. ఆ బ్రహ్మ కీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు నాలుగు. ఈ నామములు అమ్మ యొక్క సర్వజ్ఞత్వాన్ని తెలియజేస్తాయి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.